హలో అండి, నేను మీ డాక్టర్ కార్తిక్. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి fever with chills. మా పిల్లలకి జ్వరం వచ్చిన వెంటనే బాగా చలి వచ్చేసింది, మా కంగారు వచ్చింది. చలి వస్తే ఏంటండి, సీరియసా? చలి వస్తేనే ఫస్ట్ అనుకునే కాన్సెప్ట్ మలేరియా కానీ మావాడికి ఏదో సీరియస్ అయింది. చలి వచ్చిందంటే ఏదో భయపడిపోతాం. చలి అనేది బాడీ మనల్ని ఫీవర్ని తట్టుకునే ఒక ప్రాసెస్. మనకు ఫీవర్ వస్తుందంటే మన ఇమ్యూనిటీ బాగా పనిచేస్తున్నట్టు. సో దీంట్లో మనం ఏం జాగ్రత్త తీసుకోవాలి? చలి వస్తుందంటే పిల్లలకి ఏదైనా ఒక వెట్ క్లాత్ కప్పి గోరువెచ్చని నీటితో తుడుస్తూ వచ్చి వాళ్ళని నార్మల్ టెంపరేచర్ తీసుకురావడానికి ట్రై చేయాలి. బాడీని వన్ నాట్ టూ ఉన్న ఫీవర్ని సడన్గా హండ్రెడ్ నైంటీ నైన్ తీసుకురాకలేదు, అట్లీస్ట్ ఒక్క పాయింట్ తగ్గించగలిగితే బాడీ ఆటోమేటిక్గా సెట్ అయ్యి ఈ చిల్స్ అనేవి తగ్గుతాయి. సో మీకు చెప్పాలనుకున్నది ఈ వీడియోలో ఈ చిల్స్, రైగర్స్ ఏదైతే మజిల్ క్రాంప్స్, రైగర్స్ అంటామో దీనివల్ల డేంజర్ కానీ సీరియస్ కానీ ఏమి ఉండదు. అది ఫీవర్లో ఒక పార్ట్ మాత్రమే. ఎప్పుడైనా స్పాంజింగ్ అనేది లూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీటితో తొడవాలి కానీ చల్లనీళ్ళతో పిల్లల్ని తొడవకూడదు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ వింటర్లో వచ్చే ఫిల్స్ విత్ చిల్స్ అండ్ రైగర్స్ని అరికట్టగలం.